ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. పైన ఉన్న చిత్రపటంను గమనిస్తూ ఈ విషయాలను అర్థం చేసుకోండి. ఇంతవరకు తెలుసుకున్న విషయాలలో ముఖ్యమైన దానిని మళ్ళీ ఒకసారి పరిశీలిద్దాం. విశ్వమంతా నిండి ఉన్న విషయాలు రెండే రెండు. ఒకటి కనబడే పదార్థం, మరొకటి కనబడని శక్తి. విశ్వధర్మం లేదా విశ్వ లక్షణంను అనుసరించి పదార్థం నిరంతరంగా శక్తిగా మారుతూ ఉంటుంది మరియు శక్తి నిరంతరంగా పదార్థంగా మారుతూ ఉంటుంది. కానీ ఆ నిరంతర మార్పుకు కారణమైన విశ్వధర్మం మాత్రం మారకుండా స్థిరంగా ఉంటుంది. దానినే సనాతనమని, శాశ్వతమైన విశ్వశక్తి అని లేదా పరమాత్మ అని అంటాము. ఆ విశ్వధర్మంను అనుసరించి పుట్టిన పదార్థం మరియు శక్తి అనేక పదార్థాలుగా మరియు శక్తులుగా విడిపోయి ఉంది. విశ్వ పదార్థమంతా ఎన్నో ఎలిమెంట్స్ అంటే మూలకాలుగా విడిపోయి ఒకదానితో మరొకటి కలిసిపోయి ఎన్నో రకాల కాంపౌండ్స్ అంటే మిశ్రమ పదార్థాలు ఏర్పడి ఉన్నాయి. భూమి మీద మనకు తెలిసిన మూలకాలు నూట పద్దెనిమిది. ఉదాహరణకు హైడ్రోజన్, ఆక్సిజన్, కాల్షియం, సోడియం లాంటివి మూలకాలు. హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ కలిసి నీరుగా మారితే ఆ నీరు ఒక మిశ్రమ పదార్థం. మన శరీరం కూడా ఇలాంటి మిశ్రమాలతో తయారైంది. అలాగే విశ్వశక్తి నుంచి విద్యుత్ శక్తి, అయస్కాంత శక్తి, భూమి ఆకర్షణ శక్తి, ఉష్ణశక్తి, అణుశక్తి, స్థితిశక్తి, గతిశక్తి, రసాయన శక్తి లేదా ప్రాణశక్తి లాంటి అనేక శక్తులు వచ్చాయి. చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం ఏ అంటే ఆత్మశక్తి. ప్రాణశక్తి, ఆత్మశక్తి రెండూ ఒకటే. కానీ మెదడు కణాలలో ఉంటూ ప్రపంచంతో వ్యవహరించే శక్తిని ఆత్మశక్తి అంటాము. బ్యాటరీలో విద్యుత్ శక్తి దాగి ఉన్నట్లుగా ప్రాణశక్తి ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనబడే రసాయన పదార్థంలో దాగి ఉంటుంది. స్విచ్ వేసినప్పుడు విద్యుత్ శక్తి వచ్చినట్లుగా ఏటీపీ నీటితో కలిసినప్పుడు దాని నుండి ఆ ప్రాణశక్తి విడుదలవుతుంది. సైన్స్ ఆసక్తి ఉన్న వాళ్ళ కోసం ప్రాణశక్తి దాగి ఉన్న పదార్థం యొక్క రసాయన నామం ఏమిటి అంటే అది C ten H sixteen N five O thirteen P three. పదార్థంతో తయారైన మెదడులో ప్రాపంచిక ఆత్మ అంటే A B C, A plus B plus C రాసిన విద్యుత్ శక్తి మరియు రసాయన శక్తి రాతలే జ్ఞాపకాలు. అవి రెండు రకాలు. ఇక ఇంగ్లీష్ అక్షరం సి అంటే అహంకారం, డి అంటే ప్రపంచ సమాచారం మరియు సూచనలు, అహంకారం కూడా ఒక జ్ఞాపకమే. ప్రాపంచిక ఆత్మ యొక్క ప్రపంచ సమాచార విశ్లేషణ శక్తియే బుద్ధి. ఆ బుద్ధితో ఆత్మ ప్రపంచ సమాచారాన్ని క్రోడీకరించి లేదా విశ్లేషించి కోరికలు లేదా సూచనలుగా తయారు చేసి ఇంగ్లీష్ అక్షరం డిలో రాసుకుంటుంది. సిడిజీలతో కూడి ఉన్న దానిని ద్వితీయ మనసు అనుకుందాం. అది ఆత్మ రాసుకున్న ఒక డైరీ లాంటిది. ఈ వీడియోలో శంకరాచార్యుల వారు రచించిన నిర్వాణ షట్కం గురించి వివరిస్తాను. దాని యొక్క లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, చూడండి. మొదటి శ్లోకంలో శంకరాచార్యుల వారు ద్వితీయ మనసు అంటే C plus D plus G నుండి, తర్వాత ప్రాథమిక మనసు నుండి కూడా విడిపడిన తన ఆత్మ అంటే ఏ గురించి ఇలా అంటున్నారు. ద్వితీయ మనసులో రాయబడిన అహంకారం అంటే సి, ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు అంటే డి, మరియు బుద్ధి అంటే ప్రా ప్రాపంచిక సమాచారం యొక్క విశ్లేష శక్తి ఇవేమీ నేను కాదు. కనబడుతున్న ఈ పదార్థ శరీరం, మెదడు, కళ్ళు, జ్ఞానేంద్రియాలతో సహా ఏదీ నేను కాను. మరియు బాహ్య పదార్థ ప్రపంచం అంటే ఆకాశం, భూమి, నిప్పు, గాలి నేను కాను. నేను శక్తిని, శివుడను అంటున్నాడు. శివుడు శరీరంలో ఉండే నిరాకార శక్తి మాత్రమే. శరీరంలోంచి శివం వెళ్ళిపోతే మిగిలేది శవం. అందరి ఆత్మశక్తి ఒకటే అయినప్పటికీ నేను అని శంకరాచార్య చెప్పేది బీసీడిఈజీహెచ్లన్నిటినీ వదిలేసిన తనలోని ఆత్మ గురించి మాత్రమే చెప్తున్నాడు. మీలో నాలో మన అందరిలో ఉన్న ఆత్మ మాత్రం వాటిని ఇంకా పట్టుకొని ఉంది. అందుకే భగవద్గీత గురించి ఇంకా తెలుసుకుంటూనే ఉన్నాం.